jai Bhim, jai Bhim, jai Bhim, jai Bhim. Ambedkar ఆశయాలను
జై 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 jai Bhim,
జై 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 jai Bhim,
జై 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 jai Bhim,
jai Bhim, jai Bhim.
కొనసాగించాలి, కొనసాగించాలి. jai Bhim,
jai Bhim.
jai Bhim.
గౌరవ భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి నాతో పాటు విచ్చేసినటువంటి పట్టణ ప్రథమ పౌరులు, మున్సిపల్ చైర్మన్ మిత్రులు జి ఈశ్వర్ గారు, మరియు నేను పేరు పేరున అందరి పేర్లు తీసుకుంటే కొందరికి అన్ని పూర్తిగా సంపూర్ణంగా తీసుకోలేకపోతామేమో అన్న ఆలోచనతో దళిత సంఘాల నాయకులు, కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు, వివిధ పార్టీల నాయకులు అందరికి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఈనాడు బిఆర్ అంబేద్కర్ గారు ఈ దేశానికి ఇచ్చినటువంటి రాజ్యాంగం ఒక బైబిల్ కంటే, ఒక ఖురాన్ కంటే, ఒక భగవద్గీత కంటే కూడా గొప్పగా ఇవాళ మన భారతదేశ ప్రజలు భావిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇవాళ వారు ఎంతో ముందు చూపుతో రాసినటువంటి రాజ్యాంగాన్ని అట్టడుగు వర్గాల వాళ్లకు, నిమ్న జాతుల వాళ్లకు, బడుగు బలహీన వర్గాల వాళ్లకు, ముఖ్యంగా సమాజంలో <clears throat> బలహీనులకు అండగా ఉండే విధంగా ఎంతో దూరదృష్టితో రాసినటువంటి రాజ్యాంగం ఇవాళ బిఆర్ అంబేద్కర్ గారు ఈ దేశానికి ఇచ్చినటువంటి రాజ్యాంగం అని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. ఆ రాజ్యాంగం అనుసరించే ఆ రాజ్యాంగం ద్వారానే వందలు వేలు లక్షల మంది ఈరోజు విద్యలో కానీ, ఉద్యోగాల్లో కానీ, వృత్తుల్లో కానీ, డాక్టర్లుగా, లాయర్లుగా, ఇంకో వృత్తి ఇంకో వృత్తుల్లో కానీ, ప్రొఫెసర్లుగా కానీ అనేక విధాలుగా మరి బిఆర్ అంబేద్కర్ గారు కలలు కన్నటువంటి రిజర్వేషన్ వ్యవస్థ ద్వారా, వారు ఆలోచన చేసినటువంటి రిజర్వేషన్ వ్యవస్థ ద్వారా ఇవాళ దేశంలో అనేక మంది అనేక స్థాయిలో ఇవాళ రావడం జరిగింది. రాజకీయాల్లో కూడా మరి అనేక రిజర్వేషన్స్ మనం పొందుతున్నామంటే అది రాజ్యాంగం యొక్క కారణమే. ఆ రాజ్యాంగం రూపకల్పన చేసిన అంబేద్కర్ గారి ఆలోచన విధానం అని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నాను. ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే కూడా గౌరవనీయులు బిఆర్ అంబేద్కర్ గారు దూరదృష్టితో రాసినటువంటి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి నిబంధనల ద్వారానే మరి చిన్న ప్రాంతమైన పెద్ద ప్రాంతాన్ని ఎదిరించి ఇవాళ తెలంగాణగా ఆవిర్భావం చెందిందంటే అది బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగం యొక్క గొప్పతనం అని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను.
ఈ రోజున మనం అంతా గమనిస్తూ ఉంటే సోదరులు పక్కకెళ్ళి మా రాములు గారు నినాదం ఇస్తూ ఉన్నారు, రాజ్యాంగాన్ని కాపాడుకుందామని. గతంలో ఎన్నడూ ఇటువంటి నినాదాలు రాలేదు, ఎన్నడూ ఇటువంటి ఆలోచన రాలేదు. ఈ మధ్యనే మరి కొన్ని శక్తులు ఈ రాజ్యాంగాన్ని మార్చాలని, రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని మార్చాలని ఆలోచన చేస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో ఈ రోజున congress party ఎన్నికల మేనిఫెస్టోలో రాజ్యాంగ పరిరక్షణ కోసం స్పష్టమైనటువంటి కట్టుబడి ఉండే విధంగా మరి మేనిఫెస్టోలో పేర్కొనడం జరిగింది. ఇతర రాజకీయ పార్టీలు కూడా తమ వైఖరులు వెల్లడించాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ, రాజ్యాంగ పరిరక్షణ కోసం అందరూ కూడా మరి కార్యోన్ముఖులు కావాలని, ప్రజాస్వామికంగా ఆలోచన చేసి మరి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునే విధంగా ఆలోచన చేయాలని చెప్పి నేను అందరికీ మనవి చేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. jai Bhim, jai Bhim.
రాజ్యాంగాన్ని కాపాడాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి.
భారతదేశం గర్వించదగ్గ డాక్టర్ భీమరావు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంగా ఈనాటి కార్యక్రమానికి చేసిన congress party జిల్లా అధ్యక్షుడు మిత్రులు శ్రీహరిరావు గారు, అదేవిధంగా దళిత సంఘ నాయకులైన వెంకటస్వామి గారు, ముడు సత్యనారాయణ గారు, రాములు గారు, కౌన్సిలర్ పోషెట్టి గారు, రాజు గారు, రఘు గారు, అదేవిధంగా ఈనాటి కార్యక్రమమైన congress party పట్టణ అధ్యక్షుడు చిన్ను గారు, మాజీ కౌన్సిలర్ పోషెట్టి గారు, అదేవిధంగా లక్ష్మణ గారు, గణేష్ గారు, ఈనాటి కార్యక్రమం చేసిన సంఘ నాయకులు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా భారతరత్న అంబేద్కర్ ఏదైతే రాజ్యాంగం రాసిన చరిత్ర ఉందో ఆ చరిత్రకు అనుగుణంగా ఈరోజు దేశంలో దానితోటే ఈ రిజర్వేషన్ కారణంగా మనందరం కూడా ఈరోజు నిలబడి మాట్లాడుతున్నామంటే వారు రాసిన రాజ్యాంగంతో మనకు ఎన్నికైన పదవులతోటి మనం మాట్లాడుతున్నాం. ముఖ్యంగా నిర్మల్ పట్టణంలో ఏదైతే అంబేద్కర్ చౌక్గా దీన్ని తీర్చిదిద్దడం, మరి దీన్ని ఇంకా అభివృద్ధి దిశలో మున్సిపాలిటీ పరంగా కూడా నిధులు పెట్టడం జరిగింది. అనివార్య కారణాల వలన కొన్ని మొన్న డబ్బులు రద్దు అయిపోయినాయి. మళ్ళీ ఈ ఎలక్షన్ కోడ్ పోయిన తర్వాత ఈ అంబేద్కర్ చౌక్ కానీ నిర్మల్ పట్టణంలో ఉన్న ఇంకా పనులన్నీ కూడా మిగిలిపోయిన పనులు కూడా ఉన్నాయి. వాటన్ని కూడా మిత్రుడు శ్రీరావు గారి ఆధ్వర్యంలో నాయకత్వంలో మన మున్ముందు ఇంకా ఈ పట్టణాన్ని అన్ని రంగాల్లో మన నిర్మల్ జిల్లా ఏమి కేంద్రం ఏదైతున్నదో మనకు ఉమ్మడి జిల్లా కన్నా చాలా తక్కువ సమయంలో జిల్లా కేంద్రం అభివృద్ధి జరిగింది. మన మున్ముందు కూడా అభివృద్ధి కావడానికి నిన్ననే నేను టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేస్తూ మరి రేపో ఎల్లుండో మన మిత్రుడు శ్రీరావు గారి ఆధ్వర్యంలో మరి congress party కూడా చేరడం జరుగుతుంది. ముఖ్యంగా ఏదైతే పట్టణంలో ఉన్న మిగిలిపోయిన అభివృద్ధి పనులు కానివ్వండి, ఏదైతే మేము రోడ్డు వెడల్పు కార్యక్రమం చేసినాం, ఆ రోడ్డు వెడల్పు కార్యక్రమంలో గతంలో వాళ్ళకు ఏదైతే ఒక కంపెన్సేషన్ కింద మనకు డబుల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఆ డబుల్ బెడ్రూమ్ కూడా ఇప్పటికి కూడా ఉన్నాయి. కానీ ఎందుకంటే ఈ ఎలక్షన్ కోడ్ రావడం, పార్టీలు తారుమారు కావడం, వీటన్నిటితో కూడా ఇవన్నీ ఉన్న కారణంగా మరి మేము అందరం కూడా మున్ముందు కూడా శ్రీహరి గారి నాయకత్వంలో నిర్మల్ పట్టణాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని తెలియజేసుకుంటారు.
jai Bhim, jai Bhim, jai Bhim, jai Bhim, jai Bhim.